Virat News కి స్వాగతం. రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని యూత్ కాంగ్రెస్ ఎన్నికల బరిలో షేక్ మజీర్ పోటీ చేస్తున్నట్టు మీడియా సమావేశంలో తెలిపారు. మీడియాలో మాట్లాడుతూ రాజేంద్రనగర్ నియోజకవర్గంలో యువ నాయకులకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, ప్రతి ఒక్క సమస్యలపై పోరాడి పరిష్కరిస్తానని తెలిపారు. దేశ అభివృద్ధి యువతతోనే సాధ్యమవుతుందని, రానున్న అభివృద్ధి సంక్షేమాలలో యువత ముందుండాలని ఆయన కోరారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అభ్యర్థి ఐవైసీ యాప్ ద్వారా సీరియల్ నంబర్ త్రీ పై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
नमस्ते, सत श्री अकाल। मैं Sheikh Mazhar, contesting youth president, Rajendra Nagar साहब, इनके केयर ऑफ में ये इलेक्शन के लिए मैं आगे निकला हूँ। इंडियन यूथ कांग्रेस का इलेक्शन चल रहा है, आप लोगों को मालूम होगा। फोर्टीन से स्टार्ट हुआ, fourteen August, fourteen of August, next month September fourteen तक चलेगा इलेक्शन। तो हमारे नौजवान साथियों से गुजारिश है कि अपना कीमती वोट मेरे को दिए देकर भारी वोटों से मुझे जिताइए। अपना ये मैं जो इलेक्शन जो स्टार्ट हुआ है, मेरे में जो एक इंस्पायर हुआ है हमारे राहुल गांधी जी को देखकर, जो अपने नौजवानी से जवानी से अपने को सबको जो लेकर चल रहे हैं, इसी तरह मैं भी अपनी हमारे सीएम साहब भी नौजवानी से ही सियासत में स्टार्ट करे। अभी अभी जो मैंने आपको बताया इलेक्शन का, आपको ये वोट डालने के लिए कहीं बाहर जाने की जरूरत नहीं है। ये अपने खुद तो फोन में जो प्ले स्टोर रहता है, उसमें प्ले स्टोर में जाकर अपने विथ आईवाईसी करके ऐप है, आईवाईसी ऐप है, तो डाउनलोड करके अपने उसमें एक आईडी क्रिएट करना है और आपको कहीं बाहर जाने की जरूरत नहीं है और आप अपने फोन से खुद डाल सकते हैं।
आप आपका क्या नाम है इसके अंदर?
मेरा नाम शेख मजहर है।
फोटो है आपकी वहाँ पे?
हाँ,
सीरियल नंबर बोलिए आपका।
मेरा सीरियल नंबर है दो असेंबली के लिए, मेरे को सेलेक्ट कर सकते हैं असेंबली के लिए। शेख मजहर है,
इसकी एज
एटीन प्लस और बिलो थर्टी फाइव इयर्स।
సభ్యులందరికీ నా మనస్ఫూర్తిగా సుమంజలి సుమంజలి తెలుపుతూ, నా పేరు రాజు వస్తాద్ గారు, నేను ఎస్సీ ఎస్టీ మెంబర్ను. రెండోది ఇప్పుడు షేక్ మజర్గా అనే అబ్బాయి ఈ కాన్స్టిట్యూషన్ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి ప్రెసిడెంట్గా నిలబడుతున్నాడు.
మీరందరూ ఎంతమంది అయితే యూత్ ఉన్నారో మీ మీరు తప్పనిసరిగా ఈ మజర్ను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల దాకా ఉన్న అబ్బాయిలు తప్పనిసరిగా ఓటు బయట వేయ- వేయవలసిన అవసరం లేదు. యాప్ మొబైల్లో ఉంది, ఆ యాప్ను చూసి మీరు అందరూ ఓటు వేయగలరని. ఆరు మంచి మనిషి పూర్తిగా అబ్బాయి ఉంది. ఈడ కమిటీ బేస్ ఏం లేదు, రెండే జాతులు ఆడ మగ, మానవత్వం అందరికన్నా ఎక్కువ ఉన్న మంచి మనసున్న మనస్తత్వం ఉన్న పిల్లవాడు. నా హిందూ ముస్లిం భాయి భాయి లేక చూసి ప్రతి ఒక్కళ్ళ కష్టాల్లో పాలు పంచుకొని ఇప్పటి నుంచే కాదు చిన్నప్పటి నుంచి కూడా అతడు సోషల్ యాక్టివిటీ చేసుకుంటూ వస్తున్నారు. ప్రతి బస్తీలో కూడా ఎక్కడేమో జరిగినా ఏదైనా చిన్న ఇష్యూ ఎవరి మీద ఆపత్తు వచ్చినా కూడా తన ఇంటి సభ్యులకి నిలబడి వాళ్ళ పనులు చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు మొత్తం మీద మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ, ఆయన ఇప్పుడు కూడా యూత్ కు చాలా గౌరవించి ఆయన ఏది చేసినా సభ్యత్వం ఇచ్చి తప్పనిసరిగా ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా పని చేయాలని ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చినందుకు ఈ షేక్ మజర్ ఈ ఇక్కడ నుంచి రాజేంద్ర నగర్ డివిజన్ నుంచి నిలబడ్డారు. మళ్ళీ ఇక్కడ ఉన్న ఆల్ పార్టీస్, ఇక్కడ ఏ పార్టీ అనుకోకుండా అందరి పార్టీల మనిషి అందరూ కూడా కాంగ్రెస్ సీనియర్ లీడర్స్ కూడా మజర్ గారికి సపోర్ట్ ఇచ్చి మీరందరూ హృదయపూర్వకంగా అతన్ని గెలిపించాలని నా యొక్క మనవి. జై హింద్, జై భారత్.